జిల్లా janasena పార్టీ అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి రాజీనామా చేయటంతో జిల్లా మొత్తం janasena పార్టీ నాయకులు కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు.
ఆత్మకూరు నియోజకవర్గ ముస్లిం సోదరులకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లా janasena పార్టీకి ముందుగానే దీపావళి వచ్చింది. ఎందుకంటే వైసీపీ ఎజెండాతో, వైసీపీ ముసుగులో గత ఆరు సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా janasena పార్టీని నాశనం చేస్తున్న నాశనం చేసిన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి ఈరోజు janasena పార్టీ వీడి వైసీపీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా జన సైనికులందరూ తమ ఆనంద ఆనందోత్సాహాలతో టపాసులు కాల్చడం జరిగింది. మనుక్రాంత్ రెడ్డి, నీ గుండెల మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించు. ఈ ఆరు సంవత్సరాల కాలంలో నువ్వు janasena పార్టీని నాశనం చేసావా లేదా అన్నది నీకే తెలుస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వారాలు ఉంటాయి, మనకి నలభై ఆరు మండలాలే. ఆ ఈ ఆరు సంవత్సరాల కాలంలో వారానికి ఒక మండలం తిరిగినా ప్రతి మండలాన్ని ఆరు ఆరు సార్లు చుట్టూ తిరగచ్చు. కానీ ఏ రోజైనా ఈ నలభై ఆరు మండలాలు ఏ పక్క ఉన్నాయో, ఏం చేస్తున్నాయో, ఇక్కడ ఇక్కడ జన సైనికులు ఏం చేస్తున్నారో, జన సైనికులు పాటలు ఏ ఏ విధంగా పడుతున్నారో ఏ రోజైనా నువ్వు గమనించావా? లేదు. ఎందుకంటే నువ్వు ఈ పార్టీలో చేరిందే వైసీపీ ముసుగులో, వైసీపీ అజెండాతో janasena పార్టీని నాశనం చేయాలనే ఉద్దేశంతో చేరావు. అదే ఉద్దేశంతో ఈరోజు పార్టీని వీడావు. ఖచ్చితంగా ఇటువంటి చీడ పురుగులు janasena పార్టీ నుంచి బయటికి పోతే janasena పార్టీ ఇంకా బలపడుతుంది తప్ప నుంచి janasena పార్టీ బలహీనపడదు. ఈరోజు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నా, మీరు ఇటువంటి ముసుగు కప్పుకున్న మనుక్రాంత్ రెడ్డి లాంటి వాళ్ళని మీరు కొనొచ్చావు, కానీ నిజమైన పవన్ కళ్యాణ్ అభిమానుల్ని, జన సైనికుల్ని నువ్వు కొండం నీ వల్ల కాదు కదా, నీ బాబుతనం కూడా కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై janasena, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై janasena.
జై janasena, వర్ధిల్లాలి, జై janasena.